Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ పెద్ద భాషతో పాటు చిన్న భాష కూడా ఫగలాలి అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇండియాకి వెస్ట్లో ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఈస్ట్లో ఒక గెస్ట్ బాత్రూమ్ ఉన్నాయని. అవి మరేంటో కాదు, వెస్ట్లో పాకిస్తాన్, ఈస్ట్లో ఫిల్ల పాకిస్తాన్, అదే బంగ్లాదేశ్. నైన్టీన్ సెవెంటీ వన్ ముందు వరకు ఈ పక్క ఉన్న దాన్ని వెస్ట్ పాకిస్తాన్ అని, ఈ చిన్న భాషని ఈస్ట్ పాకిస్తాన్ అని పిలుస్తూ రూలింగ్ కూడా చేసేది పాకిస్తాన్. ఇక ఆ పెద్ద భాషగాడు టార్చర్ తట్టుకోలేక ఈ చిన్న భాషగాడు మన ఇండియా దగ్గరికి వచ్చి ప్లీజ్ సేవ్ అస్ అంటే ఇండియా రంగంలోకి దిగి నైన్టీన్ సెవెంటీ వన్ వార్ చేసి తొంభై మూడు వేల మంది పాకీ సోల్జర్స్ని సరెండర్ చేయించి చిన్న భాషకి ఇండిపెండెన్స్ ఇప్పించింది. అదే బంగ్లాదేశ్గా పుట్టిందనమాట. మరి మనం అంత చేస్తే వాళ్ళు ఎంత విశ్వాసంగా ఉండాలి? అదేం లేదు, అదే ఫాకీ గల్ల లేకీ బుద్ధి వీళ్ళది కూడా. మొన్న ఈ మధ్యనే మాకు డెమోక్రసీ వద్దు, లడ్డూ వద్దు అని వాళ్ళ పీఎం షేక్ హసీనాని తరిమేసి ఇష్టారాజ్యం చేసుకున్నారు బంగ్లాదేశీయులు. ఇక ఇప్పుడు మొహమ్మద్ యూనస్ అనే ఒక చకోడీగాడిని టెంపరీ గవర్నమెంట్ని రన్ చేయడానికి పీఎంగా పెట్టుకున్నారు. ఈ తాతగాడు డమ్మీ అని అందరికీ తెలుసు. ఇక్కడ కూడా పాకిస్తాన్ లాగే మిలిటరీ రూల్ నడుస్తుందని ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇక ఈ చిన్న భాషాగాళ్ళు కూడా చైనా వాడు వేసే బిస్కెట్ల కోసం ఇండియాని ట్రబుల్ చేయడానికి ప్లానింగ్ చేస్తున్నారన్నమాట. అదేలాగో చూద్దాం పదండి. ఇండియాకి ఈస్టర్న్ స్టేట్స్ అని సెవెన్ స్టేట్స్ ఉన్నాయి. వాటిని సిస్టర్ స్టేట్స్ అని కూడా సరదాగా అంటూ ఉంటాం. ఇక ఆ సెవెన్ స్టేట్స్కి వెస్ట్ బెంగాల్ దగ్గరున్న సిలిగురి కారిడార్ అనే ఇరవై రెండు కిలోమీటర్లు విడుతున్న భూభాగం కనెక్టివిటీ ఇస్తుందన్నమాట. ఇప్పుడు చైనా వాడి యదవ ప్లానింగ్ ఏంటంటే ఈ చిన్న భాషా గాడిని అడ్డం పెట్టుకొని ఆ కారిడార్ కనెక్టివిటీని కట్ చేస్తే ఇండియాకి ఆ సెవెన్ స్టేట్స్తో భౌగోళికంగా సంబంధం తెగిపోద్ది, దానివల్ల ఇండియా తీవ్ర ప్రెషర్కి లోనవుతుంది అని. అందుకోసం ఈ చైనా చిన్న భాష గాడికి బిస్కెట్లు వేసేసరికి ఈ సెకోడి యాక్టింగ్ బంగ్లాదేశ్ పీఎం తాతగాడు గుత్తి ఊపుకుంటూ చైనాకి వెళ్ళి యమా ఉత్సాహంగా మేం కోఆపరేట్ చేసేస్తాం, ఇండియాస్ చికెన్ నెక్కి దగ్గరున్న మా లాల్ మొనిరత్లో మీ ఎయిర్ బేస్ కట్టుకోండి అని చెప్తూ ఇండియన్ సిస్టర్ స్టేట్స్ని ఇండియన్ సిస్టర్ స్టేట్స్ అన్నీ కూడా ల్యాండ్ లాక్ అయ్యున్నాయి కాబట్టి వాటికి సీ యాక్సెస్ మా ద్వారానే అవ్వాలి, మేమే ఆ బే ఆఫ్ బెంగాల్కి గార్డియన్స్ అంటూ శానా కథలు పడ్డాడు ఈ తాతగాడు.
States of India, eastern part of India, called Seven Sisters, they are landlocked country, landlocked region of India. They have no way to reach out to the ocean. We are the only guardian of the ocean for All this region.
విన్నారు కదా తాతగాడి ఓవర్ యాక్షన్. ఇక చైనా వాడు కట్టబోయే ఈ ఎయిర్ బేస్కి సబ్ కాంట్రాక్టర్ పాకిస్తాన్కి చెందిన కంపెనీ అన్నమాట. అంటే వీళ్ళు కూడా ఇక్కడ ఇన్వెస్టర్స్ అన్నమాట. అంటే క్లుప్తంగా వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఎదుగుతున్న ఇండియాని ఇబ్బంది పెట్టడానికి చైనా వాడు ఈ ముష్టి ప్లాన్ వేసుకొని పెద్ద భాష పాకిస్తాన్ గాడి కోఆపరేషన్తో ఈ చిన్న భాష బంగ్లాదేశ్ గాడిని దువ్వాడనమాట. ఇక అడుక్కు తినే బంగ్లాదేశ్కి చైనా వాడు బిస్కెట్లు వేస్తానంటే ఊరుకుంటాడా? నా పెళ్ళాం పుట్టింటి సామాన్లు కూడా తీసుకుపో అని చెప్పడు. ఇప్పుడు చిన్న భాష బంగ్లాదేశ్ గాడు చేస్తున్నది అదే అన్నమాట. అందుకే భారత్ ఒక పక్క పాకిస్తాన్ భరతం పడుతూనే ఈ పక్కనున్న ఈ చిన్న భాష గాడి ఎగసెకలు ఏషాలు అన్నీ కూడా చూస్తూ ఉంది. ఈ చిన్న భాష గాడికి తెలుసో లేదో, ఇది మునుపటి భారత్ కాదు, కొడితే బంగ్లాదేశ్ మ్యాప్ మొత్తం మారిపోద్ది. ఇప్పటికే పెద్ద భాష పైన చేసిన ఆపరేషన్ సింధూర్తో అయినా చిన్న భాషకి తెలివి వచ్చుండాలి, రాకుంటే త్వరలో వస్తుంది. పాకీగాడి టెర్రరిజంని అడ్డం పెట్టుకుని భారత్లో అల్లర్లు లేపడానికి పెహల్గాం అటాకింగ్కి ఫండింగ్ చేశాడు చైనా వాడు. వాడిది ఇండైరెక్ట్ పాత్ర కాబట్టి ఇండియా వాడిని పిక్చర్లోకి ఎక్కడ తేకుండా ఆ పని చేసిన పాకిస్తాన్కి బెండు తీసింది, ఇంకా ఇంకా తీస్తుంది కూడా. అది ఇండైరెక్ట్గా చైనా గాడికి వార్నింగ్ లాంటిది. ఇక అదే ఇంటెన్సిటీతో చైనా గాడిని దృష్టిలో పెట్టుకొని ఈ చిన్న భాషా గాడి పైన ఫోకస్ పెడితే బంగ్లాదేశ్ బతుకు బంగాళాఖాతంలో కలిసిపోవడం ఖాయం. వీడికి ఐడియా ఉందో లేదో, ఇలాంటిదేదో ఎప్పటికైనా వస్తుందనే దానికి క్లోజ్గా అడ్వాన్స్డ్ మిలిటరీ బేస్ని ఎప్పటినుంచో భారత్ మెయింటైన్ చేస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్ వాడి సౌజన్యంతో చైనా వాడి ఎయిర్ బేసు అంటూ బంగ్లాదేశ్ నాటకాలు ఆడితే మిగతా ఇద్దరు బానే ఉంటారు. షెడ్డీలు సిరగ్గొట్టుకునేది బంగ్లాదేశ్ గాడే. ఆడి బతుక్కి ఫైటర్ జెట్లు నడిపే పైలట్లు ఇప్పటి వరకు సరిగ్గా లేరు. ఈడు ఇండియాని ట్రబుల్ చేయడానికి పాకీగాడి సౌజన్యంతో చైనా ఓడితో చేతులు కలిపితే చూస్తూ సప్పట్లు కొట్టడానికి ఇది ఇది వరకు భారత్ కాదు. అవసరం అనుకుంటే ఆ కారిడార్ని ఇరవై రెండు కిలోమీటర్ల నుంచి రెండు వందల కిలోమీటర్లకు మార్చి తోక కత్తిరించగలదు. అసలు ఈడి ఫాదర్ పాకిస్తాన్ గాడి ప్రజెంట్ పరిస్థితి చూసైనా ఈ చిన్న భాషగాడు సైలెంట్గా ఉండాలి కదా. ఆడికే గజం దింపినామంటే ఈడికి కిలోమీటర్ దింపడం పెద్ద విషయమే కాదు. అప్పుడు ఏ చైనా ఓడిని చూసుకొని డిస్కోలు కడుతున్నారో అదే చైనా ఓడు ఈ చిన్న భాషకు నాకు సంబంధమే లేదు అని ఇంటర్నేషనల్ ఫోరంలో చెప్పేసి తప్పించేసుకుంటాడు. నెక్స్ట్ ఈ చిన్న భాష గాడి పరిస్థితి ఏంటి? ఇండియాతో ట్రేడ్ ఉండదు సరికదా, అన్ని రకాలుగా చుట్టూ అన్నీ కట్ చేసేస్తే బంగాళాఖాతంలో పీతలు పట్టుకోవడం తప్పిస్తే ఈ చిన్న భాష గాడికి వేరే ఆప్షన్ కూడా ఉండదు అని నొక్కి వక్కానిస్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.